శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ మనం మనస్సు, చదువు, సంస్కారం. మనస్సు కోతి లాంటిది అని అంటూ ఉంటారు ఎక్కిరాల భరద్వాజ మాస్టారు. అది ఎక్కడా కూడా స్థిరంగా ఉండదు. శరీరం అయితే ఇక్కడ ఉంటుంది కానీ మనస్సుకి మాత్రం మనం నయా పైసా ఇవ్వక్కర్లేకుండా, పాస్పోర్ట్కి ఖర్చు పెట్టక్కర్లేకుండా అది ఏ ఏ దేశాల్లో తిరిగి వచ్చేస్తూ ఉంటుంది. ఆ దేశాలు మనకు తెలియవు కానీ మనస్సు కామక్రోధాలతో నిండిపోయి అతి శిథిలమై ప్రవర్తిస్తూ ఉంటుంది. అన్ని వేళల్లోని దోష దుర్గంధాలతో కూడుకున్నటువంటి విషయానుభవాల కోసం మాత్రం పరుగులు తీస్తూ ఉంటుంది. పెద్దలు చెప్పే మార్గాన్ని కానీ సత్కార్యాలు కానీ స్వీకరించమన్నప్పుడల్లా అది వెళ్ళదు అటువైపు. దీని కదలికలు నెమలిపించపు తుది కొనలాగా చాలా చంచలంగా ఉంటాయి. ఎంత చంచలంగా ఉంటాయంటే మనం మంచి చెప్తే వాడు వినే స్థితిలో ఉండరు. మనం వీధి కుక్కను చూసినప్పుడైతే ఏ పని పాటు లేకపోయినప్పటికీ వీధుల్లో అటు ఇటు తిరుగుతూ ఆయాసపడుతూ ఉంటుంది. అలాగే మనస్సు కూడా నిరర్ధకంగా, నిష్కారణంగా, నిష్ప్రయోజనకరంగా అన్ని వేళల్లోని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. దురాశల వలలో చిక్కుకున్న మనస్సుకి తృప్తి అన్న మాట ఎక్కడా దొరకదు. జల్లెడలో నీరు పోస్తూ ఉంటే నిండేది ఎప్పటికి చెప్పండి. ఒక పదార్థాన్ని మనం ప్రీతిపూర్వకంగా ఆశ్రయించినప్పుడు మన మనోచిత్తాలు ప్రవర్తిస్తూ ఉంటూ ఉంటాయి. ప్రీతి కలిగి ఉండే స్వభావం చిత్తం, మననం చేసే స్వభావం మనస్సు. ఈ మనస్సులో చిత్తవృత్తులు అనే సుడిగుండాలు ఉన్నాయి. క్రూరత్వం, పరవంచన, దురభ్యాసం మొదలైనవి ఇందులో యథేచ్ఛగా సంచరిస్తూ ఉంటాయి. నూతిలోకి దించబడినటువంటి ఏతాము దానికి కట్టిన తాడు కిందకి పైకి తిప్పుతూనే ఉంటూ ఉంటుంది. మనం చూసేమో లేదో, నూతి పిల్లి అంటాం. అంటే నూతిలో చేద పడిపోతే ఆ చేదను తీయడానికి మనం దాన్ని దించుతూ ఉంటాం. మనం కూడా భోగవాంఛలతో కామక్రోధాలతో కూడుకున్న వాళ్ళమై మూడు లోకాల్లో మనసుతో తిప్పబడుతూ ఉంటాం. ఈ మనస్సును పట్టుకుని నియంత్రిద్దామా అంటే దీనికి ఒక రూపం అంటూ లేదు. ఇది ఒక జడ పదార్థం. మన ఎందుకంటే జ్ఞానులు మనస్సు అనబడే ఒకానొక వస్తువు లేదు, దానికి అస్తిత్వమే లేదని చెప్తూ ఉంటారు. ఈ చిత్తం క్రోధాగ్ని జ్వాలలతో నన్ను కాల్చివేస్తోంది. ఇదే అగ్ని కన్నా వేడి, కొండ కన్నా కఠినం. దీన్ని మేము ఎలా జయించగలమంటారు? స్వల్ప వస్తువుల కోసం పరిగెడుతూ స్వల్పత్వాన్ని పొందుతూ నరకా నరకకూపాల రుచి ఏమిటో మళ్ళీ మళ్ళీ చూపించే ఈ చిత్తం తాలూకా గమనాన్ని నిరోధించడం ఎలాగో చెప్పండి అని గురువుగారిని అడిగాడు. అయితే ఇక్కడ మనకి ఒక సింహాన్ని ఉత్తి చేతులతో బంధించవచ్చునేమో కానీ, సముద్ర జలాన్నైనా పా మనం తాగొచ్చునేమో కానీ, ఆకాశం మీద నక్షత్రాలు లెక్క పెట్టవచ్చు, ఇసుక మీ అంటే ఇసుక తిన్నుల మీద ఉన్నటువంటి ఇసుక రేణువు లెక్క పెట్టవచ్చు, హిమాలయ పర్వతాన్ని కూడా పెకలించవచ్చునేమో కానీ, అగ్నిని భక్షించవచ్చునేమో కానీ, మనస్సుని మాత్రం నిరోధించడం మాత్రం అంత తేలికైనటువంటి విషయం కాదు.
ఇది అవివేకాన్ని ఆశ్రయించి ఉండడం వలన అన్ని ఉపాధుల్లో ఏకస్థమై ఉన్నటువంటి ఆత్మ దీనికి ఏమాత్రం కనిపించడం లేదు. ఏం తెలుసుకున్నా ఎంత బోధించినా ఎప్పుడూ భేదభావాన్నే పొందుతుంది. సామ్య సమ సామ్య సమతాభావాల్ని హరించేసి దుఃఖాల్ని కలిగించడంలో ప్రావీణ్యత చూపుతూ ఉంటుంది. అనేక విషయాల్లో అంతులేని ఆసక్తిని కల్పించుకుని అందులో జడత్వాన్ని వహించి నిద్రపోతూ ఉంటుంది. ఎంత లేపినా నిద్ర లేవదు. సామరస్యపూర్వకమైనటువంటి ఆత్మజ్ఞానం కోసం ఏమాత్రం ప్రయత్నం చేయదు. ఇప్పుడు నేను ఏం చేయాలో నాకు అర్థమవడం లేదు. ఈ మనస్సే అంతటికీ కారణం. ఇది క్షీణిస్తే లోకాలు క్షీణిస్తాయి, విజృంభిస్తే లోకాలు కూడా విజృంభిస్తాయి. కొండపై అడవులు పెరుగుతున్నట్లు అంటే పిచ్చి మొక్కలు పెరుగుతూ ఉంటూ ఉంటాయి. చూడండి, మనం వరి నాట్లు వేసినప్పుడు అందులో గాబు పెరిగిపోతూ ఉంటుంది. అలాగే మన మనస్సులో దుర్ దురాలోచనలు పెరిగిపోతూ ఉంటాయి. ఈ సర్వసుఖ దుఃఖాలు ఈ మనస్సులోంచే బయలుదేరుతూ ఉంటాయి. ఆచార్యులు, గురువులు, ఆధ్యాత్మిక గురు గురు అంటే ఈ గురువులు ఎంత చెప్పినప్పటికీ కూడా మా మనస్సు మాత్రం ఈ కార్పణ్యాలు, ఈ దుర్గుణాల పట్ల ఎప్పుడూ కూడా వెళుతూ ఉంటుంది. ఎంత బోధించినా ఇది తన జాడ్యాన్ని మాత్రం విడిచిపెట్టదు. క్రూరుడై పోకిరివాడు పసిబాలుని బెత్తం చూపించి బెదిరిస్తున్నట్లు ఇది నన్ను బెదిరిస్తూ ఉంటుంది. ఈ మనస్సు అనే వ్యాధికి ఉత్తమమైనటువంటి ఔషధం వివేకం. కాబట్టి అలాంటి ఔషధంతో ఇది క్షీణిస్తే సుఖదుఖ వికారాలు కూడా క్షీణిస్తాయి అని మనం ఇక్కడ తెలుసుకోవాలి. అయితే ఎలాగా ఈ సంస్కారంతో దీన్ని జయించగలగాలి? ఎలా దీన్ని జయించగలం? ఆకులు రాలడానికి ఒక ఋతువు ఉంటుంది, పూలు వాడిపోవడానికి ఒక సమయం ఉంటుంది, సూర్యుడు ఉదయించి అస్తమించడానికి ఒక సమయం ఉంది. కానీ మృత్యువు రాకకి సమయం ఏమిటో తెలియదు. కాబట్టి మానవుడు సత్కార్యాలు చేయడంలో ఆలస్యం చేయకూడదు. స్వప్రయత్నం వల్ల మార్కండేయుడు మృత్యువును జయించాడు. స్వప్రయత్నం వల్ల ఉద్దాలకుడు నిర్వికల్ప సమాధిని పొందాడు. స్వప్రయత్నం వల్లనే సావిత్రి తన ప్రాణాలను తిరిగి తెచ్చుకుంది. స్వప్రయత్నం వల్లనే అబ్రహం లింకన్ అమెరికా అధ్యక్షుడు కాగలిగాడు. స్వప్రయత్నం వల్లనే డాక్టర్ అంబేద్కర్ పెద్ద మహామనిషి అయి కాగలిగి రాజ్యాంగ రచన చేశాడు. కాబట్టి మానవ ప్రయత్నం వల్ల సాధించలేనిది ఏమీ లేదు. దీనిని మన పెద్దవాళ్ళ కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి సాతక అన్నారు. లక్ష్య సాధనకి ఉన్నత ఉన్నత ఆశయం, అవిరళ కృషి, దృఢ సంకల్పం, సరి అయినటువంటి ప్రణాళిక, సహనం, స్థైర్యం, త్యాగం, దీక్షాదక్షతలు, అకుంఠిత పరిశ్రమ అవసరం. యోగి వేమన మనకి ఇలా చెప్పాడు. ఏమిటని చెప్పాడు? వ్రాత వెంటగాని వరమీడు దైవంబు సేత కొలదిగాని వ్రాత కాదు, వ్రాత కజుడు కర్త సేతకు తా తాకర్త విశ్వదాభిరామ వినురవేమ. వ్రాత వెంటగాని వరమీడు దైవంబు సేత కొలదిగాని వ్రాత కాదు, వ్రాత కజుడు కర్త సేతకు తాకర్త విశ్వదాభిరామ వినురవేమ. మొట్టమొదట విధేయతను అలవరుచుకోవాలి. మనలో విధేయత అంటే ఆజ్ఞాపించే అర్హత దానంతట అదే వస్తుంది. నువ్వు హాయిగా బతుకు, ఇతరులను కూడా అలా బతకడానికి వీలు కల్పించు.
మనకి ఇంగ్లీష్లో, ఆంగ్ల భాషలో live and let live and let live అని అని అంటారు. మనకి ఓర్పు అనే ఆయుధం ఎవరి చేతిలో ఉంటుందో అటువంటి వాడిని దుర్మార్గులు కానీ దుష్టులు కానీ ఏమీ చేయలేరు. గుడ్లగూబ పొగలు చూడలేదు, కాకి రాత్రి చూడలేదు, కాకి రా కాకి రాత్రి చూడలేదు, గుడ్లగూబ పొగలు చూడలేదు. అయితే కామంతో రగిలిపోతున్నటువంటి పనికి మాలినటువంటి దుష్ట స్వభావం కలిగినటువంటి పురుషులు కానీ స్త్రీలు కానీ ఎవరైనా పొగలు రాత్రి రెండు రెండింటినీ చూడగలరు. అయితే నీతివంతులైనటువంటి విద్యావంతులు కావాలి, శీలాన్ని పెంచే విద్యను నేర్చుకోవాలి, సత్పౌరులై సమసమాజం కోసం పాటుపడాలి. శీలంతో కూడినటువంటి విద్యను గడించిన వారు ఎప్పుడూ కూడా పరుల తాలూకా పరాయి ధనమాన ప్రాణాలను కాపాడడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఇది జాతి కుల భేదాల్లో సంస్కృతి పరిణామం చెందినట్లు కనిపించినా ఇది లోతుగా పరిశీలిస్తే అది పై పై పరిణామం మాత్రమేనని తెలుస్తోంది. విభిన్న మతాలు జాతులు ఉన్నట్లే విభిన్న సంస్కృతులు ఉండవచ్చు, కానీ సజాతీయమైనటువంటి సంస్కృతి తన ఆధిక్యతను నిరూపించుకుంది. ఏ సంస్కృతికి విఘాతం కలగకుండా విభిన్న సంస్కృతులలో ఏకత్వం కలిగి ఉండటమే భారతీయ సనాతన సంస్కృతి విశిష్టత, వైవిధ్యాల్లో ఏకత్వం చాటిస్తున్నది. ఒక జాతి నిర్వీర్యం కాకుండా ఆత్మబలాన్ని సమకూర్చుకోవడానికి సంస్కృతి తోడ్పడుతుంది. ప్రజా జీవితం ప్రశాంతంగా సాగాలి అంటే సంస్కృతి సంస్కారాలే మూలాధారమని వివేకానంద స్వామి, విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూరు భారతీయ సంస్కృతి వైభవాన్ని, ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. విశ్వజనీనమైనటువంటి ఆశయాలని, సంస్కృతిని ఎన్ని ఆటుపోటులు వచ్చినా తట్టుకుని నిలబడగలిగినటువంటి అమృతతుల్యమైనటువంటి అజరామరమైనటువంటి ఆ సత్యాలని త్యాగధనులు సంఘసేవాపరాయణులు విశ్వసించి ఆచరించి ప్రచారం చేయాలి. నేటిలో ఎంతమంది ఎన్నిసార్లు చెబుతున్నప్పటికీ కూడా, ఎన్ని ప్రవచనాలలో ఎంతమంది మహనీయులు ఎన్ని చెప్పినప్పటికీ కూడా మనం ఆ నోటితో ఆ నోట్ ఆ చెవితో ఎడం చేతితో వినడం, కుడి చేతితో విడిచిపెట్టేయడం అక్కడ కూర్చున్నంత వరకు మాత్రమే. తర్వాత దాన్ని ఆచరించడంలో మాత్రం మనం ఎవ్వరం కూడా ద వాటిలో మనం సఫలీకృతులం కాలే కాలేకపోతున్నాము. అది అంతవరకు మాత్రమే ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ విన్న విషయాన్ని మనం తప్పనిసరిగా తూచా పాటించగలిగినప్పుడే, దాన్ని అమలు చేసినప్పుడే దాని ఫలితాన్ని మాత్రం మనం పొందగలము. ఈరోజు ఒక మంత్రాన్ని మనం తీసుకున్నట్లయితే మంత్రాన్ని ఎలాగైతే దీక్షతో చేస్తారో అలాగే దాని ఫలితం వచ్చినంత వరకు, దాని తాలూకా ఫలితం వచ్చినంత వరకు మనం ఎంత బాధతో ఓర్పుతో ఉంటామో అలాగే కూడా చిట్ట చివరి వరకు కూడా మనం ఆత్మోద్ధారణ కోసం వేచి చూడాలి. ముందు ముందు తరాలలో మున్ముందు జన్మల కోసం, జన్మరాహిత్యం కోసం ఎలాగైతే ముముక్షువు సాధించడం కోసం ప్రయత్నం చేస్తామో అలాగే మనం ఇప్పటి నుంచే మనం తపస్సు అంటే మనం తాలూకా జన్మరాహిత్యం కోసం మళ్ళీ మళ్ళీ నీచ జన్మల్లో లేకుండా మళ్ళీ ఉత్తమ జన్మల్లో మనం మళ్ళీ తిరిగి మనకి ఆధ్యాత్మిక సంస్కారాలు కావాలి అన్నట్లయితే ఇప్పటి నుంచే దానికోసం ప్రయత్నం చేసినట్లయితే మళ్ళీ వచ్చే జన్మలో కూడా మనకు ఉత్తమ సంస్కారాలు కలిగినటువంటి జన్మ లభిస్తుంది. దానిలో కూడా మనకు ఆధ్యాత్మిక ఉన్నతి, ఆధ్యాత్మిక వాసన.